నీ మనసులోకి ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి? నీ బుద్ధిని ఎవరు ప్రేరేపిస్తున్నారు? కొంతమంది అంటారు, నాకున్న ఈ రోగం తగ్గదన్నయ్య, పౌలు శరీరంలో ముళ్ళున్నట్టు నాకు కూడా దేవుడు ముళ్ళులాగా పెట్టాడు దీన్ని అంటారు.
పెట్టాడు దీన్ని
ఏమండి వినండి అని నీకు చెప్పాడా దేవుడు అంటాను నేను.
ఏమండి వినండి అని నీకు చెప్పాడా దేవుడు అంటాను నేను.
నీ శరీరంలో ఉన్న రోగము పౌలు శరీరంలో ఉన్న ముళ్ళులాగా నేను నీకు పెట్టాను, నీకు తగ్గదు అని దేవుడు చెప్పాడా? చెప్పాడా? చెప్పనప్పుడు నువ్వు అది ఎట్లా ఫిక్స్ అయ్యా? పౌలు శరీరంలో ముళ్ళును నీ శరీరంలో ఉన్న రోగం ఒకటే. పౌలు అంటే బహు ప్రత్యక్షతలు కలిగిన వాడు, ఆయన మెట్టు వేరు. ఆయనే చెప్పాడు, నా కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నా శరీరములో ఒక ముళ్ళు సాతాను యొక్క దూతగా ఉంచబడెను, నన్ను నలగగొట్టుటకై అన్నాడు. నీ శరీరంలో ముళ్ళు పెట్టడానికి నీకేమన్నా ఎక్కువ ప్రత్యక్షతలు ఇచ్చాడేంది? పౌలుతో పోల్చుకోవటానికి? ఇట్లా పోల్చుకొని ప్రార్థన చేయరు, ప్రార్థన చేయరు. ప్రార్థన చేయి, దాని నుండి విడుదల వచ్చిందాకా చేస్తానే ఉండు. స్వస్థపరిస్తే స్వస్థపరుస్తాడు, లేకపోతే ఆయనే చెబుతాడు, పౌలు శరీరంలో ముళ్ళు ఉంచినట్టు నీకు ఉంచాను నాన్న, అది ఉంటుంది అంతే అని అన్న అంటాడు. ఏదో ఒక మాట తీసుకున్న దాకా నువ్వు పట్టు వదలకుండా ప్రార్థన చేయాలి కదా. నాకు ఈ బాధలేంది, ఈ కష్టాలు ఏందంటే ఏబులాగా నాకు అనుమతించాడు. ఆహా, ఏబు నువ్వు ఒకటేనా? ఏబులాగా నాకు అనుమతించాడు అంటున్నావు, ఏబు నువ్వు ఒకటేనా? కాదు. ఒకవేళ అదే నీకు అనుమతిస్తే నువ్వు ప్రార్థన చేస్తే నీకు చెబుతాడు, ఏబులాగా నీకు అనుమతించాలే భరించని. చెప్పనప్పుడు నువ్వు ఎట్లా ఫిక్స్ అవుతావు? మోసపోతున్నావు నువ్వు.